ఈరోజు టాపిక్ వచ్చేసి 10th అయిపోయాక పిల్లల్ని హాస్టల్లో వేయాలా లేక డే స్కాలర్గా పంపించాలా అన్నది ఈరోజు మన టాపిక్. ఇక టాపిక్లోకి వెళ్తే నన్ను అడిగితే మాత్రము పిల్లల్ని ఇంటర్లో హాస్టల్లో వేయడమే మంచిదని నేను అంటున్నానండి. ఇది నా అభిప్రాయం మాత్రమే, నాకు అనిపించింది నేను మీతో షేర్ చేస్తున్నానండి. అంటే మీరు అనొచ్చు, ఇవాళ ఉన్న రోజుల్లో కాలేజీలో హాస్టళ్ళల్లో చాలా వస్తున్నాయి కదండి, చాలా స్ట్రెస్ పెడుతున్నారు పిల్లల్ని, పిల్లల మానసిక పరిస్థితి సరిగా ఉండట్లేదని మీరు అంటున్నారు. నిజమేనండి. కాకపోతే అన్ని కాలేజ్ అలా ఉండవు, అన్ని హాస్టల్స్ అలా ఉండవు. నేను అనేది కాలేజ్ వాళ్ళ హాస్టల్ని మాత్రమే నేను చెప్పేది. అన్ని హాస్టల్స్ అలా ఉండవు. ఎందుకు అంటే మన పిల్లల్ని ఒక దగ్గర పెడుతున్నాము అని అంటే మనము అక్కడ కాలేజ్ గురించి, హాస్టల్ వసతుల గురించి, మన పిల్లల్ని అక్కడేస్తే సురక్షితమా లేదా అన్నది చూసే మనం అన్నీ ఆలోచించే మనం ఒక స్టెప్పు ముందుకు వేస్తాము. అంతే కదండి. పిల్లల్ని ఎక్కడ పడితే అక్కడ జాయిన్ చేయం కదా మనము. ఎందుకంటే మనకు మన పిల్లలు ముఖ్యం, వాళ్ళు చదువుకోవడం ముఖ్యం. అందుకే నేను చెప్తున్నాను. ఇంకపోతే పిల్లలు ఎందుకు అంటే ఇంటర్ అంటే పిల్లలు చాలా చిన్న పిల్లలు, 16 సంవత్సరాల పిల్లలు అంతే. ఎందుకంటే ఇంటరే ముఖ్యము. వాళ్ళు అంటారు, ఎందుకంటే మన పిల్లల్ని బయటికి పంపించే రోజులు కాదు ఇవి, ఒంటరిగా. మళ్ళీ అందులో చిన్న పిల్లలు, ఇంటర్ అంటే చిన్న పిల్లలు. మనము ఒకవేళ బయటికి పంపించాలన్నా ఎవరినన్నా తోడిచ్చి పంపిస్తాము. ఏదైనా బర్త్డేకి వెళ్ళాలన్నా కూడా సాయంత్రం అయితే వద్దు, నువ్వు వెంటనే వచ్చేయాలి, హాఫ్ అన్ అవర్ టైము అంతే నీకు అని చెప్తాము. ఒకవేళ మనము వాళ్ళని పంపించినా మనం ఎవరినో ఒకరిని తోడిచ్చి పంపిస్తాము. అలా తోడిచ్చి పంపితే పిల్లలు ఏమంటారు, నేను ఇంకా చిన్న పిల్లనా, నేను కాలేజీకి వచ్చాను కదా, నాకు తోడెందుకు, నా ఫ్రెండ్స్ నన్ను ఎగతాళి చేస్తున్నారు, ఏంటి మీ వాళ్ళు ఏంటి నిన్ను నమ్మట్లేదా, అది ఇది అనని అంటారండి. అందుకే అంటున్నాను, చిన్న పిల్లలు వాళ్ళని మనం కాకపోతే ఇంకెవరండి జాగ్రత్తగా చూసుకునేది? తల్లిదండ్రులు మన బాధ్యత అది. చిన్న పిల్లల్ని చూసుకోవడం మన బాధ్యత, జాగ్రత్తగా చూసుకోవడం మన బాధ్యత. అందుకే నేను చెప్తున్నానండి హాస్టల్లో ఎందుకు అనంటే, హాస్టల్లో వేస్తే అక్కడ ఎన్నో సంవత్సరాల నుంచి అక్కడ ఉన్న సార్స్ మేడమ్స్ వాళ్ళకు ఒక ఐడియా ఉంటుంది, పిల్లల్ని ఎలా చదివించాలి, ఏ రకంగా చదివించాలి, ఎలా గైడ్ చేయాలి అన్నది వాళ్ళకు అవగాహన ఉంటుంది. అంటే మనకు లేదని కాదు నేను అనేది, మన పేరెంట్స్కి లేదా వాళ్ళకే ఉందా ఆ రకంగా నేను చెప్పట్లేదండి, చెప్తున్నా. అక్కడ ఉన్న సార్స్కి కానీ మేడంకి కానీ ఒక అవగాహన ఉంటుంది. అంటే ఏ సబ్జెక్టు ఎంతవరకు చదివించాలి, ఏ ఏ టైంలో ఏ సబ్జెక్ట్ చదివించాలి, అలా ఉంటుంది. ఇంకోటి హాస్టల్లో ఏంటంటే మార్నింగ్ ఒక టైంకి లేవడము, ఈ టైంకి ఫుడ్డు, ఈ టైంకి టిఫిను, ఈ టైంకి స్నాక్స్, అలా ఒక టైం టేబుల్ ఉంటుంది. అదే మన ఇంట్లో ఉన్నారనుకోండి పిల్లలు, మన గారాబం, తల్లిదండ్రులు అంటేనే గారాబం పిల్లలకి. అందుకే చెప్తున్నాను, ఓ మానంగా లేవరు, లేపిన 5 minutes mummy 5 minutes అంటారు. పోనీ లేసారా, బుక్ చదివారా? లేదు, బుక్ పట్టుకోరు. కాలేజ్కి అంటారు, వెళ్తారు, వస్తారు, అలసిపోయాం మమ్మీ అంటారు, పడుకుంటారు. అందుకే చెప్తున్నాను, వాళ్ళు ఒకవేళ ఇంట్లో బై ఛాన్స్ ఇంట్లో ఉన్నా లేస్తారు, కాసేపు ఆ ఊ అని ఆ మాట ఈ మాట మాట్లాడతారు, తర్వాత టిఫిన్ అంటారు, తర్వాత స్నానం అంటారు, తర్వాతకి టీవీ అంటారు, కాసేపటికి ఫోన్ అంటారు. ఇదే ఎందుకంటే ఇవాళ రేపు అందరి ఇండ్లల్లో ఇదే జరుగుతుంది. అందుకనే నేను ఇది చెప్తున్నాను. ఇట్లా పిల్లల అది అయిపోయింది. ఇంకొకటి ఏంటంటే నేను మెయిన్ చెప్పేది ఏంటంటే బయట పరిస్థితుల గురించి. ఎందుకంటే వాళ్ళ మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది, ఒక్కసారే స్వేచ్ఛ వచ్చేసింది మాకు కాలేజ్ లైఫ్లోకి, మేము ఏదైనా చేసేయచ్చు అన్న మనస్తత్వంతో ఉంటారు పిల్లలు. అదే నేను చెప్తున్నాను, ఆ మనస్తత్వంతో ఉంటారు కాబట్టి వాళ్ళని మనం జాగ్రత్తగా గైడ్ చేయాలి. అఫ్కోర్స్ మనం కూడా చేస్తామండి, కాకపోతే ఇవాళ రేపు భార్యాభర్తలు ఇద్దరు జాబ్ చేస్తేనే పరిస్థితి మంచిగా ఉంటుంది ఇంట్లో. వాళ్ళకు పొద్దున్న లేస్తే బిజీ లైఫ్, వాళ్ళు మార్నింగ్ వెళ్తారు, ఈవినింగ్ వస్తారు. అంటే పిల్లల్ని పట్టించుకోరని నేను అనట్లేదండి, నేను ఆ రకంగా నేను అనట్లేదు. బిజీ బిజీ లైఫ్ అందుకని చెప్తున్నాను. పిల్లల్ని వాళ్ళు ఉన్నంతసేపు ఓకే మీరు చదువుకోండి అమ్మా, మంచిగా ఉండండి అమ్మా, అది ఇది అని చెప్తారు. వాళ్ళు జాబ్కి వెళ్ళాక పిల్లలు ఏం చేస్తున్నారు మనకు తెలుసా, చదవట్లేదేమో, అనవసరంగా వాళ్ళ లైఫ్ని మనం రిస్క్లో పెట్టినట్టు అవుతుంది. ఒక్కసారి ఇంటర్ గట్టెక్కారంటే వాళ్ళకంటూ ఒక ఆలోచన వస్తుంది, నేను ఇది అవ్వాలి, నేను ఈ రూట్లో వెళ్ళాలి, ఈ రూట్లో వెళ్తేనే నేను నా గమ్యాన్ని చేరుకుంటాను నేను అన్న ఆలోచన పిల్లల్లోకి వస్తుంది ఇంటర్ అయిపోతే. అందుకే చెప్తున్నాను పిల్లలు జాగ్రత్త. అందుకే నేను హాస్టల్ని సజెస్ట్ చేస్తున్నాను. అందరూ హాస్టల్లో వేయండి అని నేను చెప్పట్లేదు, పిల్లల గురించి ఆలోచించండి. ఎందుకు అనంటే మనం తల్లిదండ్రులు బతికేది పిల్లల కోసమే, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి. ఏదో ఒకరి గురించి, ఒకరి చేతి గురించి నా చేయి నెత్తి మీద పెట్టి వాళ్ళను నన్ను ఏదో చూసుకోవాలి అని ఏదో ఆశించొద్దు. పిల్లలు ఎప్పుడైనా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి. అదే చెప్తున్నాను నేను పిల్లలందరికీ, నేను అదే చెప్తున్నాను. తల్లిదండ్రులకు కూడా ఇదే నా మనవి అనండి. అంటే పిల్లలు ఇంటి దగ్గర ఉంటే చదవరా అని నేను అనను, చదువుతారు. కాకపోతే అందరూ చదవలేవరు, కొంతమంది అందరూ చదవలేవరు, అట్లానే అందరూ చదవకుండా ఉండరు అని నేను అనను. కొంతమంది చదువుతారు, కొంతమంది చదవరు. అందుకనే నేను హాస్టల్ బెస్ట్ అంటున్నాను. ఇంటి దగ్గర చదవరా, మీరేంటి ఇలా మాట్లాడుతున్నారు, అది ఇది అని నన్ను కామెంట్స్ చేయకండి. నేను అందరి గురించి చెప్పట్లేదు, కొంతమంది పిల్లల గురించి మాత్రమే, తల్లిదండ్రుల గురించే చెప్తున్నాను. అందరి తల్లిదండ్రులకి మన పిల్లలు బాగుండాలి, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి అనే మనము ఆలోచిస్తాం.
ఖచ్చితంగా ప్రతి ఒక్క తల్లిదండ్రులు అదే ఆలోచిస్తారు. నేను అదే చెప్తున్నాను. ఇంతకు మించి ఇంకా ఏం లేదండి. మీరు ఆలోచించండి. మీరు ఆలోచించాకనే మనం ఏదైనా మెయిన్ మన పిల్లల గురించి 100 ఆలోచనలు 100 రకాలుగా ఆలోచిస్తాము. 100 రకాలుగా ఆలోచించాకనే ఒక స్టెప్ వేస్తాము ఎవరమైనా సరే. అదే చెప్తున్నాను నేను. ఆలోచించండి, పిల్లల భవిష్యత్తు గురించి మంచిగా ఆలోచించండి, ఒక నిర్ణయానికి రండి. పిల్లలు నాకేదో పిల్లలు ఇంట్లో ఉంటే ఇష్టం లేదు, వాళ్ళు నచ్చరని కాదండి, నేను ఆ రకంగా చెప్పట్లేదు. ఎందుకంటే పిల్లల భవిష్యత్తు మన పేరెంట్స్కి చాలా చాలా ముఖ్యం. అందుకే నేను అంటున్నాను, పిల్లలంటే నాకేదో కోపము అది ఇది, పిల్లలు మీరు నేను ఆంటీకి మనం అంటే పడదా అదా ఇదా అని కామెంట్స్ చేయకండి. నేను మీ భవిష్యత్తు కోసమే చెప్తున్నాను. మీరు బాగుంటేనే తల్లిదండ్రులుగా మేము బాగుంటాము. అందుకే చెప్తున్నాను, పిల్లల్ని ఇంట్లో ఉండి కేర్ తీసుకొని చదివిస్తే నో ప్రాబ్లం. అంతకన్నా మనకి ఇంకా అదృష్టం ఏందండి? మన పిల్లలు మన కళ్ళ ముందుండి మంచిగా చదివితే మనం అంతకన్నా ఇంకేం అదృష్టం మనకి? ఎందుకంటే పిల్లలు మన కళ్ళ ముందుంటే అంతకన్నా ఇంకా మంచి విషయం ఇంకోటి ఉండదు. కాకపోతే అందరికీ అలా కుదరదు, కొంతమందికి మాత్రమే అలా కుదిరిద్ది. నేను కుదరని వాళ్ళ గురించి చెప్తున్నాను. కుదిరితే అంతకన్నా మంచిది ఇంకొకటి ఉండదు. ఎందుకంటే మన పిల్లలు మన దగ్గర ఉండకపోతే ఇంకెక్కడ ఉంటారండి, అంతే కదా. కాకపోతే నేను వాళ్ళ భవిష్యత్తు కోసం చెప్తున్నానండి. ఒక్కసారి ఆలోచించండి. నేను ఇదే చెప్పాలనుకుంటున్నాను. జాగ్రత్త పిల్లలు, జాగ్రత్త. ఎందుకంటే బయట సిచ్యువేషన్స్ అస్సలు బాగాలేదు, అస్సలు అంటే అస్సలు బాగాలేదు. పిల్లల్ని మనం ఒంటరిగా వదిలేయలేము. అదే చెప్తున్నాను. బయట తలుచుకుంటే భయమేస్తుంది. అందుకే చెప్తున్నానండి, జాగ్రత్త పిల్లలు, మీరు జాగ్రత్త, తల్లిదండ్రులు మీరు కూడా జాగ్రత్త. నమస్తే అండి.